హలో అందరికీ, ఇక్కడైతే లాంగ్ వీడియో పెడదామని చెప్పేసి అయితే ఈరోజు అయితే లాంగ్ వీడియో అయితే కష్టపడి అయితే తీసాను. చూడండి, ఇక్కడ వచ్చేసి అయితే ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను ఇప్పుడైతే. మా చిన్నోడు చూడండి ఎలా ఆడుతుండో అక్కడైతే. ఇక ఈరోజైతే కొంచెం ఆడుతుండు అనుకుంటా. ఇప్పుడు కర్రీ చేస్తున్నా కదా, కర్రీ అయితే చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో. దీంట్లోకి అయితే కొత్తగా చేస్తున్నాను ఈ మధ్య, కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాను. ఎగ్ ఫ్రైలోకి అయితే ఇలాగా క్యారెట్ తురిమి అయితే వేసుకున్నాను. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ ఇలా ట్రై చేస్తుంటే. దాంతోపాటు ఇంకా మనకి అయితే ఇంకా కొంచెం ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది ఎగ్ కర్రీ అయితే, అలా ఉంటుంది అన్నట్టు. మనకి కర్రీ ఎదుగు రావాలంటే ఎలా ఉంటుంది అంటారు కదా, ఎదిగి వస్తే బాగుంటుంది అని, అలా అన్నట్టు ఇదైతే అంత బాగుంది. దాంట్లోకైతే ఇప్పుడైతే ఎగ్ అయితే కొట్టేసుకున్నాను. ఆ తర్వాత కారం వేసేసుకొని అయితే ఇంకా చేసేసుకున్నాను అదన్నమాట. చూడండి బాగుంది. ఇక మా చిన్నోడైతే ఇక్కడనే వంట రూమ్లోనే ఉంటాడు వాడైతే. ఎలా ఉందో నా వీడియో అయితే కమెంట్ చేయండి. నేనైతే లాంగ్ వీడియో తీశాను ఈరోజైతే. ఇక ఈ మధ్య లాంగ్ వీడియోలు తీయడానికైతే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు డైలీ అయితే షార్ట్ వీడియోసే తీస్తున్నాను కదా, ఇలాగ లాంగ్ వీడియోస్ కూడా తీయాలనుకుంటే కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా.